చంద్రశేఖర్ గారు, అంటే ఆ, డైరెక్టర్ గురించి ఎంత టాపిక్స్ ఇవన్నీ జరుగుతున్నప్పటికీ మీరు యాజ్ ఎ ప్రొడ్యూసర్గా ఒక హీరోతో మీ రిలేషన్ ఎలా ఉంది? అంటే ఇప్పుడు సుడిగాలి సుధీర్ గారి ఫ్యాన్స్ ఆన్లైన్లో, సోషల్ మీడియాలో చాలామంది ఉంటారు.
హ్మ్.
సో వాళ్ళు కూడా మొన్న ఒక పోస్టర్, సమ్ పోస్ట్ ఏదో కూడా పెట్టినట్టున్నారు, అన్లెస్ అంటిల్ హీరో చెప్పేంత వరకు మనం కూడా ఏం ప్రమోషన్స్ చేయొద్దు అని.
ఆ- అది కరెక్టే అండి.
సో
నేను చాలా బాధపడుతున్నాను యాక్చువల్లీ, చాలా బాధ అని. I feel for fans because ఈ ఫ్యాన్స్ చాలా వాళ్ళకి వాళ్ళకి హీరోనన్నా బయటకు వచ్చి చెప్పాలా, నేనన్నా బయటకు వచ్చి చెప్పాలా, నాకు చాలా రోజుల నుంచి ఉంది. బట్ ఈ మాకు మాకు ఆయనకి ఏం ప్రాబ్లం లేదు. హీరో సుధీర్కి మాకు, ఆయన కూడా ఛాంబర్ వాళ్ళు పిలిస్తే అడిగితే ఈ విషయంలో మేము కొంతమందిని తీసామనే విషయంలో ఆ, ఆయనని అడిగారు. అడిగితే లేదు సార్, చంద్రశేఖర్ గారితో నాకు ఏం ప్రాబ్లం లేదు, ఎక్కువ పెట్టి తీస్తున్నాడు సినిమా నాకు తెలుసు.
మరి అట్లీస్ట్ ఆన్లైన్లో అన్నా ప్రమోట్ చేయాలి కదా, అట్లీస్ట్ రావాలి కదా ఒక ఈవెంట్ కన్నా. మీరేమన్నా ఆ, మాట్లాడడమేనా జరిగిందా?
See, నేను నేను అదే చెప్తున్నా. ఈరోజు నేను నేను ఫ్యాన్స్కైనా నేను సారీ చెప్తున్నా. వాళ్ళు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తారు, ఆయన్నే రిప్లై ఇవ్వాలా. కాకపోతే I think wait చేయండి, everything is going to work out. ఎందుకంటే ఛాంబర్లో ఉంది కాబట్టి డిసిషన్. ప్లస్ ఇంకోటి, సి, మీరు మీకు నేనేం దాచుకోవట్లేదు. ఈరోజు ప్రెస్ వస్తుంటే నేను మాట్లాడతా అని నేను నేను చెప్తున్నా because what is fact, I don't want, I have nothing to hide, చెప్పేస్తున్నా. ఆయన ఇంతకుముందు కూడా మీరు ఇప్పుడు నన్ను అడిగినట్టే ఆయన అడిగే సందర్భాలు మీకు కూడా దొరికిండొచ్చు. ఆయన రెండు మూడు జాగాలు కానీ చాలా జాగాలు మీరు అడుగుతుండ్రో లేదో తెలియదు, ఆయన చెప్తుండో లేదో నాకు తెలియదు. బట్ మీరు ఇదే ఆయనను అడిగిన ఉంటే maybe he would have told అనుకుంటున్నా. బట్ I don't know. మీరు అలా ఆయనను అడగకుండా నన్ను అడగడం ఇది కరెక్ట్ కాదు. బట్ నేను చెప్తున్నా ధైర్యంగా, నేనేమి I'm not even one percent dishonest in this regard. He and I, ఆయన వర్క్ చేయాలనే చెప్తున్నాను. ఇంతకుముందు చిన్న చిన్న ఇష్యూస్లో కూడా వరీ అవుతుంటే సినిమా నడుస్తున్నప్పుడు నేను ఎప్పుడు ఆయనకు పోయి ఒకటే చెప్తుండే, ఎవరి మీద నేను కంప్లైంట్ చేయకు. నేను రెండు సినిమాలు ప్రొడ్యూస్ చేసే ఎక్స్పీరియన్స్ ఉంది. కాకపోతే థర్టీ ఇయర్స్ నేను సినిమా వాళ్ళతో తిరిగాను. నేను వాళ్ళు హీరోస్ అనేది నాకు చాలా మందితో చాలా బాగా రిలేషన్స్ ఉంది. ఈరోజు నేను వాళ్ళ ఫ్యాన్స్ కూడా చెప్తున్నా, ఒక్క హీరో రాకుంటే మీరు బాధపడద్దు, నేను మిమ్మల్ని ఎంతమంది అంత హీరోలు తీసుకొస్తా నాకు ఇంకా నెక్స్ట్ ఈవెంట్స్ అవసరం ఉంటే, ఎందుకంటే అంత రిలేషన్ ఉంది.